దసరా నవరాత్రుల సందర్భంగా ఇక్కడ పెద్దమ్మ తల్లి గుడి దగ్గర అమ్మవారిని తొమ్మిది రోజులు ఏ ఏ విధాలుగా అలంకరిస్తారు, ఏ ఏ నైవేద్యాలు సమర్పిస్తారు, ఏ ఏ పూజలు చేస్తారు అనేది మనం ఇప్పుడు చూద్దాము. ఇక్కడ తొమ్మిది రోజులు తొమ్మిది తొమ్మిది రోజులకు తొమ్మిది మందిరాలను ఏర్పాటు చేసి మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకార దర్శనం. మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిని అలంకారం చేసి భక్తులకు దర్శనమిస్తారు. రెండో రోజు శ్రీ గజలక్ష్మీదేవి అలంకార దర్శనం. గజలక్ష్మీదేవిని అలంకరించి భక్తులకు దర్శనమిస్తుంటారు. ఇక మూడో రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకార దర్శనము. సాక్షాత్తు అన్నపూర్ణాదేవి అలంకారం తీసుకొచ్చి మూడో రోజు చేస్తారు. నాలుగో రోజు శ్రీ గాయత్రీదేవి అలంకారము. నాలుగో రోజు భక్తులందరికీ అమ్మవారు గాయత్రీదేవి అవతారంలో అవతారమిస్తారు. ఐదవ రోజు శ్రీ లలితాదేవిని అలంకారం చేస్తారు. ఆడ మహిళలందరూ శ్రీ లలితా సహస్రనామాలు చదివి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి ప్రత్యేక ప్రసాదాలు చేసి ఆరో రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారము. రాజరాజేశ్వరి దేవిని ఆరవ రోజున అలంకారం చేసి భక్తులకు దర్శనమిప్పిస్తూ ఉంటారు. ఇంకా ఏడవ రోజు శ్రీ సరస్వతీదేవి అలంకారము. ఏడవ రోజు సరస్వతీదేవి అలంకారము చేసి సరస్వతి పూజలు చిన్నపిల్లలతో చేపించి భక్తులందరూ దర్శనమిస్తుంటారు. శ్రీ సరస్వతీదేవి అలంకార దర్శనం జరిగిన తర్వాత ఆ మరుసటి రోజు శ్రీ దుర్గాదేవి దర్శనం చే భక్తులు చేసుకుంటారు. ఆ మరుసటి రోజు మహిషాసుర మర్దిని అలంకార దర్శనము. తొమ్మి తొమ్మిది రోజులు వివిధ రకాలుగా వివిధ దర్శనాల్లో అమ్మవారు మనకి దర్శనమిస్తుంటారు. ఆఖరగా చివరి రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకార దర్శనము. ఈ ఎనిమిది రోజులు అమ్మవారిని దర్శించుకున్న తర్వాత చివరి రోజు రాజరాజేశ్వరి దేవిని అలంకార దర్శనం చేసి భక్తులు దర్శనం చేసుకుంటారు.